హలో అందరికీ, సొరకాయ గారెలు రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. చిన్న సొరకాయ తీసుకున్నాము. ఇవి అన్నిని కట్ చేసి మిక్సీ జారులో వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. బౌల్ తీసుకొని 2 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. నేను 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్న సొరకాయ పేస్ట్ కూడా మొత్తం వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, మొత్తం వేసుకోవాలి. మొత్తం 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకోవాలి, అంతా కలుపుకోవాలి. ఒక 20 మినిట్స్ దాకా ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఏదైనా కవర్ తోటి ఇలా ప్రెస్ చేసుకోవాలి. గుండ్రంగా మధ్యలో హోల్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక ఇలా వేసుకోవాలి. ఎలా పొంగుతున్నాయో చూడండి. ఇంకోవైపు కూడా కాల్చుకొని తీసుకొని ఇలా అన్ని అప్పాలు కాల్చుకోవాలి. సొరకాయ గారెలు రెడీ అయినట్టే. ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది. మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.